Hi, welcome to the Fire Brand TV. Pan India సినిమాల్లో మన తెలుగు నుంచి ఉన్న హీరోల్ని ఒకసారి అభినందించుకోవటం ఒక డైరెక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక యాడ్ ఫిల్మ్ మేకర్గా, ఒక యూట్యూబర్గా నా ధర్మం. కాబట్టి మనకున్న వాళ్ళు ఎవరెప్పుడు పాన్ ఇండియా జెన్యూన్గా ఉండే pan India heroes Prabhas, Bunny, Allu Arjun, Aravind గారు అబ్బాయి, తర్వాత అందగాడు కృష్ణ గారు అబ్బాయి, ఇప్పుడు అవ్వబోతున్నాడు కాబట్టి అతను ఎవరు, మహేష్ బాబు దగ్గర, దాని తర్వాత ram charan. లాస్ట్లో ram charan చెప్పడానికి కారణం అతను కొన్ని కొన్ని పొరపాట్లు చేయడం వలన వెనకబడిపోయాడు యాక్చువల్గా. సో మళ్ళీ ముందు పుంజుకోవాలి, నేను ఇన్సల్ట్ చేయడానికి చెప్పట్లేదు, ఒక ఆర్డర్ చెప్పాను. ఇప్పుడున్న డిమాండ్ అండ్ సప్లై ద్వారా వీళ్ళందరూ ప్రభాస్, అల్లు అర్జున్ వీళ్ళందరూ మంచి డిమాండ్లో ఉన్నారు. ఇప్పుడు మోర్ దాన్ 200 crores కూడా తీసుకునే లెవెల్లో నేను వింటున్నాను. అందులో ఎంతవరకు నిజం తెలియదు కానీ especially Bunny. So I'm very happy. చిన్నప్పుడు నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇతనికి 13 ఏళ్ళు 12 ఏళ్ళు నా ఎదురుకుండా అతను వాళ్ళ బ్రదర్ కొట్టుకుంటున్నారు, వాళ్ళ మదర్ కూడా ఉన్నారు. అప్పుడు నేను హౌరామీళ్ళు వెళ్తున్నాను అనమాట. అంతకుముందు తర్వాత అంతకుముందు కూడా స్వాతి ఉత్సవాలు వీళ్ళందరినీ తోలుకుంటూ వచ్చాడు ఏడిద నాగేశ్వర గారు అబ్బాయి. వాళ్ళందరూ బంధువులు, బంధువులు అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్. విశ్వనాథ్ గారు మళ్ళీ క్లైమాక్స్ మార్చి చాలామంది చిన్నపిల్లలు కావాలన్నప్పుడు వీళ్ళందరూ అప్పుడు నాకు గుర్తు తెచ్చుకుంటే ఇంత ఎత్తుకు ఎదిగారా అనేది ఒక హ్యాపీనెస్ అనమాట. I feel really happy for this actors అనమాట. సో ఆ విధంగా పెరిగినందుకు ఇంక్లూడింగ్ ప్రభాస్, నాకు ఎంత చిన్నప్పుడు తెలియదు కానీ కాకినాడలో ఉన్నప్పుడు తెలుసు, వీళ్ళ బంధువులందరూ చెప్తూ ఉండేవారు అనమాట, అతనితో ఏదో సినిమా ట్రై చేస్తున్నారు కృష్ణరాజు గారు తమ్ముడు కొడుకు అని చెప్పేసి. అదే ఇవన్నీ కూడా it makes me immense happiness అనమాట. సో అదేవిధంగా కృష్ణ గారు అబ్బాయి చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, అందంగా ఉంటాడు కృష్ణ గారిలాగే. అండ్ ఆల్సో chiranjeevi గారు అబ్బాయి, chiranjeevi ఆల్రెడీ మెగాస్టార్, టేబుల్ మీద బిజినెస్ పెద్ద స్టార్ కొడుకు కూడా ఇంట్రడ్యూస్ అవుతున్నాడు అన్నప్పటికీ we felt happy. So అదేవిధంగా తను కొన్ని కొన్ని తత్తరపాటుగా కొన్ని కొన్ని ఇమీడియట్ డెసిషన్స్ తీసుకోకూడదు అని ఒక చిన్న సజెషన్ అంతే. నా సజెషన్ మీరు తీసుకోవాలనే రూల్ ఏమీ లేదు కానీ బట్ ప్రేక్షకులు అండ్ ఫ్యాన్స్ వీళ్ళందరినీ కాపాడుకోవాలి. ట్రోల్స్ చేసి బ్యాడ్ చేయకండి. ఇంక్లూడింగ్ సినిమాలు లైక్ మోహన్ బాబు గారు అబ్బాయిలు చేసిన సినిమాల్లో కూడా ట్రోల్ చేసి దాన్ని నాశనం చేయకండి. Because ఏదో వాళ్ళ యొక్క ప్లాన్ ప్రకారంగా ఒక 20-30 కోట్లు ఖర్చు పెట్టి 200 కోట్లు కానీ అని కూడా చెప్తున్నారని అంటున్నాను యాక్చువల్గాను. సో అందులో ఫైనల్గా కంటెంట్ని బట్టే సినిమా ఆడుతుంది అనేది మనం రియలైజ్ అవ్వాలి. సినిమా తీసిన ఏ సినిమా అయినా, కన్నప్పైనా వేరే సినిమా తీసిన వాళ్ళైనా, అది ఓన్లీ మన పబ్లిసిటీ ద్వారా సినిమాలు ఆడేస్తాయనుకోవడం పొరపాటు. ఓన్లీ ఏదో ఆర్టిస్టులు 2-3 రోజులు తీసుకుని వాళ్ళని పెట్టేస్తే ఆడేస్తాయనుకోవడం కూడా ఇంకా పెద్ద పొరపాటు. అంచేత కంటెంట్ బాగుండాలి. కంటెంట్ బాగున్న తర్వాత అందులో అందరి పెర్ఫార్మెన్స్ని బాగా వాడుకున్నాడు అనేది రావాలి. కాబట్టి కన్నప్ప కొంచెం డివైడ్ టాక్ ఏదో వచ్చింది, ఇండస్ట్రీ హిట్ అని ఒకటి, అదో హిట్ అని ఒకటి. అతన్ని ఇందులో ఎందుకు కలపలేమంటే అతను యాక్సెప్ట్ చేయలేదు చాలా సినిమాల్లో.
ఇంకా వాళ్ళ తమ్ముడు యాక్టర్గా లైక్ చేశారు కానీ అయినా కూడా let us not talk anything bad about Kannappa. మంచి అందమైన ఒక పరమేశ్వరుడు భక్తుడి గురించి, ఈశ్వరుడు భక్తుడి గురించి తీసిన సినిమా కాబట్టి. సో ఈ నలుగురు ఆర్టిస్టులు ఇప్పుడున్న నేను అనౌన్స్ చేసిన real pan India, to be pan India ఎవరు, రాజమౌళి సినిమా ద్వారాను ఆ అబ్బాయి ఎవరు, కృష్ణ గారు అబ్బాయి. అంచేత వీళ్ళందరూ అయిపోయినట్టుగానే అనుకుని, because అతను సినిమాలు పాన్ ఇండియా అవనప్పుడే అన్ని చోట్ల ఆడే సినిమా. యాక్చువల్గా ఒక హిందీ స్పీకింగ్ స్టేట్లో స్పెషల్గా రిలీజ్ చేయలేదు కానీ అదర్వైజ్ యూఎస్లోను చాలా చాలా బాగా ఆడ్డ యాక్ట్ క్రమేపీ పెరిగాడు. ఒకప్పుడు మహేష్ బాబుని ఏసీడీసీ అనేవారు, ఆడితే ఆడితే లేకపోతే పోతారు. ఆ ఫ్లాపుల్లో పోయినోడే అశ్విని దత్త వీళ్ళంతా. శక్తి, ఆ శక్తి అనేది ఎవరో ఆ జూనియర్ అంటే వీళ్ళందరూ కింద నుంచి పైకి వచ్చి అలాగా ఎదిగారు ఆడియన్స్లో. So depending on the films what you make, depends on the ఫిల్మ్స్లో content, whether it's like by many larger number of ఆడియన్సా కాదా అనేది. సో అది పక్కన పెడితే నేను ఈ వీడియో చిన్న వీడియో ఎందుకు చేస్తానంటే, let us all bless them. Prabhas, Allu Arjun, Mahesh Babu, Ram Charan వీళ్ళందరూ నేను. సో వాళ్ళు కూడా మళ్ళీ స్టేజ్లు మారుతూ ఉంటారు. మనంత మాత్రాన మనం పెద్ద కష్టపడమని అవసరం లేదు. ఫ్యాన్స్ అంతాను అందరూ మంచి స్టేజ్లోనే ఉండాలని కోరుకోవాలి. Because ఇప్పుడు ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమ సుభిక్షంగానే ఉంది. సినిమా థియేటర్లో సింగిల్ థియేటర్కి ఒక ఇది లేదు, మనుగడ లేదు. దాని గురించి ఆల్రెడీ వేరే ఛానల్లో చెప్పాను. నేను రాజమండ్రి నిన్న కదా మొన్న రాజమండ్రి నుంచి వస్తున్నాను ఇక్కడ బ్యాక్ టు మా పొలంలో పొలం చూసుకుని వస్తున్నప్పుడు అంబికా కృష్ణ గారు కలిశారు. బాగుంటాడు తెల్లగా. అతను సింగిల్ థియేటర్ యొక్క పరిస్థితి గురించి చెప్తున్నప్పుడు నేను అన్నాను, యాక్చువల్గా ఏ సినిమాకి పబ్లిసిటీ అని పేరు మీదట తప్పు చెప్పకూడదు, అబద్ధం ఆడకూడదు. అదేవిధంగా ఈ ఛానల్స్ గొట్టంగాళ్ళు అందరికీ థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక 4 రోజులు చెప్పకూడదు, రివ్యూ చెప్పకూడదు, అది చాలా కరెక్ట్ డెసిషన్ సార్ అన్నాను. అటువంటి దానికి నలుగురు పెద్దోళ్ళు కలిసి రావాలి. అల్లు అరవింద్ మిగతా అందరు ప్రొడ్యూసర్లు కలిసి వస్తే తలకో డబ్బులు వేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు లాయర్ని పెట్టి చేద్దాం, దిల్ రాజు, మైత్రి మూవీస్, అల్లు అరవింద్, ఇంకా ఇటువంటి వాళ్ళు అందరూ వస్తే chiranjeevi లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఆశీస్సులు కూడా ఉంటే then we can go forward. అప్పుడు కట్ చేయొచ్చు. Do not tell Telugu films or any films reviews, especially visual and audio reviews like యూట్యూబ్లో 4 days. దాని తర్వాత చెప్పు ఇష్టం. థర్స్డే రిలీజ్ అయినా Friday release అయినా Friday, Saturday, Sunday, Monday, Tuesday, అలా 4 రోజుల వరకు చెప్పకూడదు అనేది పెడదామనంటే he also felt happy. And also single theatre పరిస్థితి ఏంటంటే నేనే అడిగితే ఏం పరిస్థితి అంటే నా థియేటర్లో అల్లు అరవిందే చూస్తున్నాడు, రూపాయి ఇవ్వట్లేదు. ఎందుకంటే నేను కూడా ఎందుకు మాట్లాడలేదంటే కనీసం థియేటర్లు శుభ్రంగా ఉంటాయి, ఇది అప్పుడప్పుడు సినిమా వేస్తే అని చెప్పేసి ఇంకా నేను వదిలేసింది అన్నాడు. I'm not getting any rent అని. అది పరిస్థితి. సింగిల్ థియేటర్లో కూడా ఆడే పరిస్థితి ఎప్పుడు ఉంటుందంటే నెక్స్ట్ ఒక వీడియో ఉంటుంది మన దాని మిడిల్ ఆఫ్ the road సినిమాల గురించి ఎందుకు చేయాలి, అటువంటి సినిమాలు కూడా ఎందుకు చేయాలి, అటువంటి చేస్తేనే మిడిల్ ఆఫ్ the road అదే మన చాలా చాలా సినిమా సింగిల్ థియేటర్లకి లైఫ్ రావాలి మళ్ళీ. ఇప్పుడు మల్టీప్లెక్స్కి వెళ్తున్నారు, అక్కడికి 1000 రూపాయలనే వెళ్ళిపోతున్నారు. పాప్కార్న్ 200, 300 అవన్నీ కూడా తగ్గించామంటున్నారు. మరి వీళ్ళు ఎవరో చూద్దాం, what ever it is, ఎలా డెవలప్ అవుతుంది, లేకపోతే మానుకోవాలి.
యూట్యూబ్ ఇప్పుడు ఓటీటీలే మెయిన్. ఓటీటీలు ఎందుకు మెయిన్ కాకూడదు? ఓటీటీలు మెయిన్. ఒక థియేటర్లో వేసుకుంటాం, పెద్ద పెద్ద స్క్రీన్లో వేసుకుంటే సినిమా ఫ్యామిలీ అంతా చూడొచ్చు 200 కడితేనే. మేమే ఒక ఓటీటీ పెడుతున్నాం, సామాన్యుడు ఓటీటీ. ఎయిర్ డెక్కాన్ని ఎలాగైతే సామాన్యుడికి కూడా ఫ్లైట్లో వెళ్ళే ఏర్పాటు గోపిచంద్ ఆయన గోపీనాథ్ గారు కమాండెంట్, ఆయన ఎవరో retired whatever it is, Sainik స్కూల్లో చదువుకున్న ఎన్డీఏ క్యాండిడేట్ ఆయన పెట్టాడు. ఆయన కలిశాను కూడా నేను, నా బ్రదర్ కూడా ఫ్రెండ్ ఆయన. ఆ విధంగా ఒక సామాన్యుడికి కూడా ఓటీటీ దగ్గరలో ఉండేటట్టుగా ఎన్నో ఛానల్స్ ఒక 100 రూపాయలు వచ్చేటట్టుగా పెడుతున్నాం. అందులో మాకు లాభాలు ఉండవు. ఊరినే ఫైర్ బ్రాండ్కి పేరు వస్తుందని fire brand, Indian fire brand పేర్లను ఒక ఓటీటీ పెడదామని కూడా మనసులో ఉంది. ఎందుకు చేస్తున్నాం? సరదాగా చేస్తూ అది మనకు లాభం వచ్చినా రాకపోయినా ఆ ప్లాట్ఫామ్ ఉంటుంది. ఎప్పుడు మీకు లాభం రాకుండా ఏం చేయాలంటే ఎంప్లాయీస్ ఉండాలి కదా అని. అది క్రమేపీ ఒక 1 or 2 years తర్వాత మెంబర్షిప్ పెరిగితే ఒక 10 రూపాయలు రావచ్చు ఈచ్ మెంబర్కి, 10 రూపీస్. అర్థమైంది మీకు? అంచేత అప్పటి వరకు మేము జనరల్గా మా రిస్క్ తోటే చేయాలి. మేము యూట్యూబ్లో నెల ఏమైనా సంపాదిస్తే అడ్వర్టైజ్మెంట్లో దానికే శాలరీస్ ఇవ్వాలన్నమాట. అటువంటి ఓటీటీ పెడుతున్నాం, అందులో అన్నీ ఉంటాయి. ఈ5, గీ5, ఈటీవీ విన్ అన్నీ ఉంటాయి, న్యూస్ ఉంటాయి, నేను చెప్పినవి ఉంటాయి, ఇంకోళ్ళు చెప్పినవి ఉంటాయి, బర్కాదత్ చెప్పినవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఒక్క చోట అన్నీ చూడొచ్చు. 100 రూపీస్, 110 రూపీస్ అలా ఉంటుంది. రూపాయి లాభాపేక్షలతో చేయట్లేదు అది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకున్న ఈ పాన్ ఇండియా స్టార్స్ని మనం కాపాడుకోవాలి. It's our responsibility to safeguard stars who are having stardom. మళ్ళీ ఇంకోసారి చెప్పిన, ప్రభాస్, బన్నీ, అల్లు అర్జున్ అండ్ మహేష్ బాబు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. తర్వాత ram charan మొట్టమొదటి ప్లేస్కి వస్తాడు కొంతకాలం పోయిన తర్వాత. కొన్ని కొన్ని తొందరపాటు చర్యలు చేసుకోకూడదు. Is established, వాళ్ళ ఫాదర్ పెద్ద స్టార్, ఆల్సో is మంచి పెర్ఫార్మెన్స్, మంచి డ్యాన్స్ చేయగల మంచి నటుడు అతను. He will come. కొన్ని కొన్ని పొరపాట్లు చేయడం వలన is lagging behind అనమాట. I wish all these people including Raviteja, pan India కాకపోయినా కూడా 7-8 స్టేట్లో వాళ్ళు వచ్చి కొనుక్కునే ఆర్టిస్ట్ ఎవరో రవితేజ. ఓకే, మాస్ మహారాజా అతను. అదేవిధంగా nani కూడా ఆ రీచ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎండ్ చేస్తున్నాను.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors.
We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.